మనం చేసుకున్న కర్మల్లో మంచి కర్మలను పుణ్యకర్మలు అంటారు, చెడు కర్మలను పాపపు కర్మలు అంటారు. పాపపు కర్మలు దుఃఖానికి కారణమవుతాయి, పుణ్యకర్మలు సుఖానికి కారణమవుతాయి. మనకు జ్ఞానం లేనప్పుడు చెడు కర్మలు మంచి కర్మల గురించి తెలియదు కనుక మనము అజ్ఞానం లోపల చెడు కర్మలు ఎక్కువ చేస్తాం. ఆ చెడు కర్మలకు ఈశ్వరుడు మనకు పాపపు సంస్కారాలను నిర్మిస్తాడు. పుణ్యకర్మలు అజ్ఞానం లోపల ఎక్కువ చేయలేము కనుక పుణ్యం తగ్గిపోతుంది. ఈ పాప కర్మలు పుణ్యకర్మలు ఈ జన్మ లోపల సరిసమానమైతే.